Welcome to AP10 news. Nellore జిల్లా కావలి నియోజకవర్గం బోగోలు మండలం జువ్వలదిన్నె గ్రామంలో మత్స్యకారులతో కావలి DSP Venkataramana, rural CI Srinivas Goud, Bitragunta CI Nagabhushanam ఎస్ఐలతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా ఎస్పీ ఆరిఫ్ హాఫీజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సమావేశానికి జిల్లా ఎస్పీ ఆరిఫ్ హాఫీజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మత్స్యకారులను ఉద్దేశించి మాట్లాడారు. మరో 2 వారాల్లో ఎన్నికల లెక్కింపు ఉన్న నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. అలాగే మత్స్యకారులకు ఎల్లవేళలా పోలీసు వారు అందుబాటులో ఉంటారని, ఏవైనా సమస్యలు ఉంటే స్థానిక డీఎస్పీకి గాని తనకు గాని తెలపవచ్చు అని అన్నారు.
మన యొక్క గ్రామానికి వచ్చి మరి తమ యొక్క విలువైనటువంటి
తుమ్మలపెంట పంచాయతీ, కొత్త సత్రం గ్రామం.
సమావేశాన్ని ఉద్దేశించి మన కావలి డిఎస్పీ గారిని ముందుగా.
13 తారీఖు మన ఎన్నికలు జరిగినప్పుడు ప్రత్యేకంగా మత్స్యకారుల గ్రామంలో మనకి ఎటువంటి ఇబ్బంది రాలేదు, కొన్ని చిన్న సంఘటనలు తప్ప. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తరఫు నుంచి చాలా ధన్యవాదాలు, అభినందనలు దానికోసం. ఇప్పుడు మాకు ఒక 2 వారాల తర్వాత కౌంటింగ్ కూడా ఉంది, ఈ ఎలక్షన్ కౌంటింగ్ కూడా ఉంది. సో మన ఈ కార్యక్రమం, ఈ సమావేశం పెట్టిన మీకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు కూడా మాకు నమ్మకం ఉంది ఈ మత్స్యకారం గ్రామం నుంచి ఏం జరగదు కాబట్టి మనం కానీ ఒక సలహా కోసం ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగినప్పుడు పోలీస్ అక్కడ రావడం, మీ ఊర్లో పోలీస్ పికెట్ పెట్టడం, పోలీస్ బలగాలు తీసుకురావడం, కేసెస్ కట్టడం, అది మాకు కూడా నచ్చదు పోలీస్కి. కానీ అట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు తప్పదు. సో అట్లాంటివి జరగకూడదు. మీ అందరికీ తెలుసు, ఒకసారి కేసు కట్టిన తర్వాత అక్కడ సెక్షన్ 144, మళ్ళీ కేసు, మళ్ళీ కోర్టు చుట్టా తిప్పాలి, మళ్ళీ మీ పిల్లలు ఎవరైనా అందులో ఇరుకుంటే మళ్ళీ పోలీస్ వెరిఫికేషన్లో వాళ్ళకి ఉద్యోగం రాదు, పాస్పోర్ట్ రాదు, వీసా రాదు. సో చాలా ఇబ్బంది పడతారు అందరూ. సో ఇటువంటి ఏమీ లేకుండా మీ సహకారం కావాలి. ఆ రోజు కౌంటింగ్ రోజు కూడా మన డిఆర్ఓ గారు, మన రెవెన్యూ తరఫు నుంచి కూడా 144 అమల్లో ఉంటుంది, సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. మా పోలీస్ సిబ్బంది వస్తూ ఉంటారు, పెట్రోలింగ్ ఉంటారు, అన్ని ఊరు తిరుగుతూ ఉంటారు. మీకు ఏదైనా ఇష్యూ ఉంటే దయచేసి మాకు చెప్పండి, మేము అవైలబుల్గా ఉంటాము. పోలీస్ వాళ్ళు, రెవెన్యూ స్టాఫ్ కూడా అవైలబుల్గా ఉంటారు. మీ తరఫు నుంచి మాకు కావాల్సిన సహకారం ఏంటంటే, దయచేసి ఎటువంటి గొడవలు, ఏదైనా మళ్ళీ తిట్టుకోవడం, నెట్టుకోవడం, కొట్టడం అట్లాంటి సంఘటనలకి పాల్పడకండి. ఇప్పటి వరకు మా జిల్లాలో డిఆర్ఓ గారు కూడా చెప్పారు, ప్రశాంతంగా ఎన్నికల కార్యక్రమం జరిగింది. సో కౌంటింగ్ కూడా మాకు ప్రశాంతంగా జరుగుతుందంటే మాకు నమ్మకం ఉంది. సో ఇప్పటి వరకు ఎన్ని మండలం? 10 మండలాలు, 10 మండలాల నుంచి గ్రామ ప్రజలు వచ్చున్నారు. సో మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఈ వచ్చే నెక్స్ట్ 2 వారము ప్లస్ మన కౌంటింగ్ రోజు అది అయిన తర్వాత కూడా మీరు సహకరిస్తారంట నేను కోరుకుంటున్నాను. మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే గ్రామ పెద్దలు ఉన్నారు, కాపులు ఉన్నారు, మైక్ ఇస్తాము, మీరు చెప్పండి. డిఆర్ఓ గారు ఉన్నారు, నేనున్నాను, పరిష్కారం ఇస్తాము. సో దయచేసి నెక్స్ట్ 2 వారము కౌంటింగ్ రోజు, కౌంటింగ్ తర్వాత ఎటువంటి గొడవల్లో పాల్పడకండి, సహకరించండి. పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా మేము కూడా సహకరిస్తాము. ఈ మొత్తం రిజల్ట్ అయ్యి అన్ని అయిన తర్వాత మేము మళ్ళీ కలుస్తాము. సో మీ గ్రామాలు అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటాయని నేను ఆశిస్తున్నాను.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.